హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఒక కొత్త వీడియో అయితే
మీ ముందుకు వచ్చేసాను. రేపైతే శ్రీరామనవమి కదా, దానికోసం మనం ప్రసాదాలు ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా. ఎప్పుడు ఒకటేలాంటివి ప్రసాదాలు కాకుండా నేను సింపుల్గా ఈజీగా అయిపోయే టూ రెసిపీస్ అయితే నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. అలానే పానకం వడపప్పు అనేవి కూడా ఎలా చేసుకోవాలి అనేది అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ వీడియోని అయితే చూసేయండి. దానికన్నా ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇలా మీరు ఈ వీడియో కనుక చూస్తే కనుక సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మనం ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చూడటానికి పులిహోర లాగా ఉంది, పులిహోర పెట్టాను అనుకుంటున్నారా? కాదండి, ఇది పులిహోర, కానీ నేను ఇదైతే రైస్తో చేయలేదు. ఎలా చేశానో మీరైతే ఈ వీడియోలో అయితే చూసేయండి. ఫస్ట్ అండి, దానికోసం ఫస్ట్ ఇలా మామిడికాయని తీసుకుని మామిడికాయ వాష్ చేసుకుని పెట్టుకుని, నేనైతే మామిడికాయనేమి పీల్ చేయలేదండి, డైరెక్ట్గా నేనైతే ఇలా యాడ్ చేసేస్తున్నాను. ఇలా మీరు మామిడికాయని ఫస్ట్ అయితే తురుముకోవాలి. ఇలా మీరు మామిడికాయని అంతా తురుముకుని రెడీగా పెట్టుకుని ముందుగానే పెట్టేసుకుంటే మనకి పని అనేది తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేనైతే రైస్తో చేయట్లేదు అన్నాను కదండి, దీనికోసం నేనైతే అటుకులతో చేస్తున్నానండి. దీనికోసం నేను ఫస్ట్ ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకుల్ని ఫస్ట్ అయితే మనము జల్లించుకుందాము, ఎందుకంటే అటుకుల్లో కొంచెము మట్టి డస్ట్ అనేది ఉంటుంది కదా, దానికోసం ఫస్ట్ మీరైతే అటుకుల్ని ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. ఇలా మీరు అటుకులను జల్లించుకున్న తర్వాత అటుకుల్ని మనమైతే వాష్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక two to three glasses water పోసుకుని టూ టు త్రీ టైమ్స్ మీరు వాష్ చేసుకుంటే సరిపోతుంది. మీరు అటుకుల్ని వాటర్లో ఎక్కువసేపు ఉంచొద్దండి. వాటర్లో కనుక ఎక్కువసేపు ఉంచితే అటుకులు అనేవి మనకి పొడి పొడిలా పొడి పొడిలాడుతూ రాకుండా ఉంటాయి. అందుకని చెప్పి మీరు ఒక టూ టైమ్స్ వాష్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా వాష్ చేసుకుని ఒకసారి మీరు గెరిటతో ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. చెప్పాను కదా, రైస్తో అయితే చేయట్లేదు, నేను ఇలా అటుకులతో అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మనం రైస్తో చేస్తే ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ అయితే అలా ఉందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లోకి ఫస్ట్ జీడిపప్పు అలానే పల్లీలు అవి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత పచ్చిమిరపకాయలు, నేను ఒక కప్పు అటుకులు అలానే ఒక కప్పు మామిడికాయ తురుము తీసుకున్నానండి, నాకైతే సరిపోయినాయి. అలానే మీరు మీకు టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకోండి. తర్వాత తిరుగుమాత దినుసులన్నీ ఒక టూ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే పసుపు, అలానే ప కరివేపాకు ఇవన్నీ వేసుకుని మనమైతే ఈ తిరగమాతనైతే కొంచెం సేపు ఫ్రై అయ్యనిద్దాం. చూసారు కదా, ఇప్పుడు అందరూ వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు, అలానే అంత హెల్త్ కాన్షియస్ ఎక్కువైపోయింది కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటి రెసిపీస్ అయితే చాలా బాగుంటాయండి. తర్వాత ఇందాక మనం తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము ఉంది కదా, ఆ మామిడికాయ తురుము వేసుకుని మీరు ఎగ్జాక్ట్గా టూ మినిట్స్ మీరు దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా మనం ఏమి ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మీరు మామిడికాయ తురుము వేసుకుని ఒకసారి కలిపేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుందండి ఇదనేది. ఇందాక మనం అటుకుల్ని కూడా ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, చూడటానికి అచ్చం రైస్ లానే ఉంది కదా, డిఫరెంట్గా అయితే ఏం లేదు కదా, మనం ఏదో వేరే దాంతో చేస్తున్నాము అనని ఇలా చూస్తే ఎవరైనా కానీ మనం రైస్తో చేసాం అనుకుంటారు కదా ఈ మామిడికాయ పులిహోర అనేది. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా ఇన్స్టెంట్గా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు రైస్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు. కానీ మనము ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటే వాళ్ళు కూడా మనం మిస్ అవ్వకుండా ఫీల్ ఫీల్ అనేది ఉంటుంది వాళ్ళకి కూడా. మనం అయ్యో పులిహోర తినలేకపోతున్నామే ఇలా అనని వాళ్ళు అనుకోకుండా ఇలా మీరు అటుకులతో చేసి ఇచ్చారంటే వాళ్ళకి టేస్ట్కి టేస్టీగా ఉంటుంది, వాళ్ళకి హెల్త్కి హెల్తీగా కూడా ఉంటుంది. చాలా ఈజీగా అయిపోయింది కదా. మనం ఇన్స్టెంట్గా ప్రసాదంగా కూడా చేసి పెట్టుకోవచ్చండి నైవేద్యంలాగా. అలానే లేదంటే సాయంత్రం పూట స్నాక్స్గా, లేదంటే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో ఎప్పుడైనా మనం చేసుకోవచ్చండి. ఇది మామిడికాయ సీజన్ కాబట్టి మనకు మామిడికాయలు అనేది ఎప్పుడు దొరుకుతూ ఉంటాయి కదా. ఇలా మనకి రెడీ అయిపోయిందాన్ని ఒక ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం. పిల్లలకి కూడా బాగా నచ్చుతుందండి. స్కూల్ టైంలో అయితే కనుక మనం లంచ్ బాక్స్లో అలా కూడా పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. మనం పండగలప్పుడు నైవేద్యాలు చేయడానికి హడావుడి పడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మీరు ఇలా ఈజీగా తొందరగా అయిపోయే వాటిలతో మనం చేసుకుంటే చాలా తొందరగా మనకి పని కూడా అయిపోతుంది. ఒకసారి మీరు ఈ మామిడికాయ పులిహోరనైతే మామిడికాయ అటుకుల పులిహోరని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్ అనేది. చాలా ఇన్స్టెంట్గా అయిపోతుంది కదా, కరెక్ట్గా టెన్ మినిట్స్లో మనకి ఈ prasadam అయితే రెడీ అయిపోతుంది. అంత ఈజీగా అయిపోతుంది. పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అలానే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నచ్చుతుందండి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, అటుకులు అనేవి అందరి ఇంట్లోనే ఉంటాయి. ఇప్పుడు మామిడికాయలు కూడా అందరూ తెచ్చుకుంటూ ఉంటారు కదా. ఇలా ఈజీగా మీరు చేసి పెట్టేయండి. స్నాక్స్ టైంలో ఎప్పుడు వచ్చినా కూడా ఇలా మీరు డిఫరెంట్గా చేసిస్తే వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది అని అని కూడా అంటారు. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని అయితే ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. అస్సలు మిస్ అవ్వద్దండి, ఈ టేస్ట్ అనేది చాలా బాగుంది. ఎప్పుడు ఒకటే లాంటివి కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉండండి. అప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా అటుకుల మామిడికాయ పులిహోర అనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. కదండి, ఎంతో ఈజీ అయిన అటుకుల మామిడికాయ పులిహోర చాలా ఈజీగా మీరు కూడా చేసేసుకుని టేస్ట్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి.
మీరు కూడా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. మనం తర్వాత రెసిపీ ఏంటో చూసేద్దాం.
payasam, ఈ పెసరపప్పు semiya payasam చాలా అంటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, ఎండలు బాగా ఉన్నాయి కదా. ఈ ఒకసారి మీరు ఇలా పెసరపప్పు సేమియాతో payasam చేసుకోండి. మన ఒంట్లో ఉండే వేడి తగ్గుతుంది, అలానే నీరసం కూడా ఏమీ ఉండదు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈవినింగ్ టైంలో ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడూ ఒకటేలాంటి payasam అలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటూ ఉండండి. దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. ఒక కప్పు పెసరపప్పు, అలానే పావు కప్పు సేమియా. మీరు ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే అరకప్పు బెల్లం తీసుకోండి. కొన్ని జీడిపప్పులు, కిస్మిస్, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా యాడ్ చేసుకోండి, రెండు యాలుక్కాయలు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ముందుగా పెసరపప్పు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి సేమియా టేస్ట్ అనేది బాగుంటుంది. ఫస్ట్ మీరు ఇలా పెసరపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మీరు మా పెసరపప్పును అయితే రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది కదా, అలా మీరు కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. అప్పటి వరకు మీరు ఈ పెసరపప్పును వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి పెసరపప్పు అనేది ఇలా వేగిపోతుంది. మీరు సిమ్లోనే పెట్టుకొని ఈ పెసరపప్పు అనేది ఫ్రై చేసుకోండి. మీరు హైలో పెట్టుకున్నారు అనుకుంటే కనుక తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మీరు ఒక కప్పు సేమ్ ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే పావు కప్పు సేమియా తీసుకుంటే సరిపోతుంది. ఇలా సేమియా కూడా వేసుకుని సేమియాను కూడా ఒకసారి ఫ్రై చేసుకుందాం. చెప్పాను కదా, దీన్ని సిమ్లో పెట్టుకుని మీరు వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు, పెట్టారంటే కనుక తొందరగా మాడిపోతాయి. అలానే మనకి payasam అనేది టేస్ట్ వేరే చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టుకుని మీరు ఈ రెండింటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం ఇలా ఫ్రై చేసుకుని payasam చేసుకున్నాము అనుకుంటే అనుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి payasam అనేది. ఎప్పుడు మనం బియ్యంతో అలా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒకసారి మీరు కూడా డిఫరెంట్గా ఇంట్లో అయితే ట్రై చేయండి. చూసారు కదా, మనకి పెసరపప్పు సేమియా అనేవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీని ఒక బౌల్లో తీసుకుందాం. తీసుకుని రెండింటిని మనమైతే ఒకసారి వాష్ చేసుకుందాం. ఇలా మీరు టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక కుక్కర్లో వేసుకుని నేనైతే చేస్తున్నానండి. కుక్కర్ తీసుకుని దాంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్న పెసరపప్పు సేమియా ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ రెండింటిని కుక్కర్లో వేసుకుని నేనైతే దీంట్లోకి ఒక రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. మీరు ఒక కప్పు పెసరపప్పు అలానే పావు కప్పు సేమియా తీసుకున్నారు కదా,
సేమ్ నేను చెప్పినట్టు మీరు కనుక చేశారు అనుకుంటే కనుక స్వీట్ కూడా సరిపోతుందండి. విజిల్ పెట్టేసేసేసి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారు కదా, మనకి పెసరపప్పు సేమియా అనేది ఉడికిపోయింది కదా. ఇలా చేశారు అంటే కనుక మీకు తొందరగా అయిపోతుంది payasam అనేది. లేదంటే కనుక మీరు పెసరపప్పు సేమియాని డైరెక్ట్గా స్టవ్ మీద అయినా కూడా ఉడికి కుక్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీకు తొందరగా అయిపోవాలి అనుకుంటే కనుక ఇలా మీరు కుక్కర్లో పెట్టుకున్నారు అనుకుంటే కనుక తొందరగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా పెసరపప్పు అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు సేమ్ ఇందాక మనము పెసరపప్పు సేమియాని ఫ్రై చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్యా అదే ప్యాన్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం ఉడికించుకున్న పెసరపప్పు సేమియాని ఆ ప్యాన్లో వేసుకుని కొంచెం వాటర్ పోసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ముందుగా బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ బెల్లం వేసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు మీరు దీన్ని అయితే కొంచెం సేపు ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని కుక్ చేసుకోవాలి. మీరు ఇలా బెల్లాన్ని డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక మీరు ఫస్ట్ బెల్లాన్ని కరగపెట్టుకుని ఆ కరగపెట్టుకున్న బె వాటర్ని దీంట్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదండి. అలా కాకుండా మీరు మామూలుగా అయినా కూడా ఇలా బెల్లం వేసుకుంటే మనకి ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో బెల్లం అనేది కరిగిపోతుంది. చూసారు కదా, ఇలా బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ దీన్ని అయితే ఉడకనిద్దాం. చూసారు కదా, ఇలా దగ్గర పడేంత వరకు మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా మొత్తం కలిపేసేసుకుని దీంట్లోకి ఒక రెండు కప్పులు పాలు పోసుకోవాలండి. రెండు కప్పులు పాలు పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు పాలు తీసుకుని ఇందాక మనం పెసరపప్పు సేమియాని బెల్లం వేసుకుని కుక్ చేసుకున్నాం కదా, దాంట్లోకి రెండు కప్పులు పాలు పోసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు semiya payasam అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ కదండి చేసుకోవటం. మనము మనం బియ్యంతో చేసుకుంటూ ఉంటాం, అటుకులతో చేసుకుంటూ ఉంటాం, సగ్గు బియ్యంతో చేస్తూ ఉంటాం. ఒకసారి మీరు ఇలా పెసరపప్పు సేమియాతో payasam చేసుకోండి, నైవేద్యంగా అయినా బాగుంటుంది. లేదంటే కనుక సాయంత్రం పూట మీరు ఇలా పెసరపప్పు సగ్గు సేమియాతో payasam చేసుకుని పిల్లలకి కూడా ఇవ్వండి. మనకి ఒంట్లో ఉన్న వేడి అనేది తగ్గుతుంది. పెసరపప్పు సమ్మర్లో మన ఒంటికి చలవ చేస్తుంది అంటారు కదా. మీరు ఇలా వీక్లీ ట్వైస్ కానీ అలా చేసుకుంటూ ఉన్నారు ఉంటే కనుక మన ఒంట్లో ఉన్న వేడి కూడా తగ్గిపోతుందండి. చాలా టేస్టీగా ఉంది. పాలు పోసిన తర్వాత ఇది దగ్గర పడేంత వరకు దీన్ని అయితే మనం కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లో రెండు యాలక్కాయలు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు semiya payasam అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది కదండి. మీరు ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకుంటే కనుక అలా కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. లేదు అనుకుంటే కనుక మీకు కొంచెం పాలు ఎక్కువ ఉన్న ఇష్టం ఉంటే కనుక ఇలా మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఇంకా కొంచెం దగ్గర పడాలి అనుకుంటే దాన్ని ఒక two to three minutes cook చేసుకుంటే మనకి పెసరపప్పు సేమియా అనేది చిక్కబడుతుంది. అప్పుడు కొంతమంది ఏమో చిక్కబడితే ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏమో పాలు ఎక్కువ ఉంటే ఇష్టం అవుతుంది కదా. అదైతే మన ఎలా కావాలనుకుంటే అలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి బాయిల్ వస్తుంది. ఇలా బాయిల్ వచ్చిన తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చినాక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు semiya payasam అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. మీరు ఇలా వేడివేడిగా ఒక గ్లాస్లో మీ పిల్లలకి కానీ అందరూ సాయంత్రం పూట టీ అది తాగుతూ పా పిల్లలు పాలు అది తాగుతూ ఉంటారు కదా, అలా కాకుండా అందరూ ఒకసారి ఇలా పెసరపప్పు semiya payasam చేసుకుని అందరూ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు సగ్గుబియ్యంతో చేసేస్తుంటే ఎప్పుడూ ఒకటేలాగా ఎప్పుడు ఇదేనా అంటూ ఉంటారు కదా, అలా కాకుండా ఒకసారి ఇలా మీరు కూడా ఇంట్లో అయితే డిఫరెంట్గా ట్రై చేయండి. ఇలా అంతా ఒక బౌల్లోకి తీసుకున్నాక దీంట్లోకి మనము జీడిపప్పును అయితే ఫ్రై చేసుకుని వేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైన తర్వాత దీంట్లోకి ఒక four to five tablespoon నెయ్యి వేసుకుని, నెయ్యి కూడా వేడైన తర్వాత దాంట్లోకి మనము జీడిపప్పు వేసుకుందాం. మీకు కిస్మిస్ ఇష్టమైతే కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోండి. మాకు కిస్మిస్ అనేది మా అమ్మాయి తినదు, అందుకని చెప్పి నేను కిస్మిస్ అనేది వేయలేదు. ఇలా జీడిపప్పు వేసుకుని జీడిపప్పుని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇందాక మనం బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును వేసేసుకుంటే ఇంకా టేస్టీ అయిన పెసరపప్పు semiya payasam అయితే రెడీ అయిపోయింది. మీరు మనం నైవేద్యంగా పెట్టుకోవాలన్నా కూడా ఈజీగా టెన్ మినిట్స్లో మనకి payasam అయితే రెడీ అయిపోతుందండి. ఎప్పుడూ ఒకటేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉండండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
మనం నైవేద్యంగా పెడతాం కదా, దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి four to five glasses water పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లాన్ని మీరు ఇలా బాగా తరిగి పెట్టుకుంటే మనకి తొందరగా బెల్లం అనేది కరుగుతుంది. అలానే మనకి మిరియాలు అను యాలక్కాయలు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇందాక మనం వాటర్ తీసుకున్నాం కదా, ఆ వాటర్లోకి ఇలా బెల్లం వేసుకుని బెల్లం అంతా కరిగేంత వరకు దీన్ని కలుపుతూ ఉంటే సరిపోతుంది. మనం బెల్లాన్ని ఫస్ట్ కానీ ముందుగానే మనం ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని పెట్టుకుంటే కనుక మనకి బెల్లం అనేది తొందరగా కరిగిపోతుందండి. చూసారు కదా, టూ టు త్రీ మినిట్స్లో మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి ఒక టెన్ టు లెవెన్ మనం మిరియాలు తీసుకుని, అలానే ఒక ఫైవ్ టు సిక్స్ యాలక్కాయలు ఇవి రెండు తీసుకుని మనం దాన్ని దంచుకుంటే సరిపోతుందండి. మిక్సీలో వేయటం కన్నా కూడా మనం చిన్నులపాయలు దంచుకుంటాం కదా, దాంట్లో వేసుకుని ఇలా దంచు దంచేసుకుని మనకి బెల్లం కరిగిపోయింది కదా, ఇప్పుడు మనం దీంట్లోనే యాలక్కాయలు అలానే పెప్పర్ పౌడర్ ఇవన్నీ వేసేసుకుని ఇంకోసారి కలుపుకుంటే పానకం కూడా రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనకి అమ్మవారికి కంపల్సరీగా పానకము, వడపప్పు ఇవన్నీ నైవేద్యంగా పెడతాం కదా. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి, హడావుడి పడకుండా ఇలా నేను చూపించినట్టు
నా వీడియోలో చూస్తూ మీరు కనుక ఇంట్లో చేశారు అంటే కనుక చెప్పాను కదా, ట్వంటీ టు థర్టీ మినిట్స్ అంటే మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. కరెక్ట్గా థర్టీ మినిట్స్లో అయితే మనకి మొత్తం అన్ని ప్రసాదాలు అయితే రెడీ అయిపోతాయండి. హడావుడి పడకుండా చాలా సింపుల్గా ఈజీగా డిఫరెంట్గా మనం చేయొచ్చు. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేవి కాకుండా డిఫరెంట్గా కూడా మనం చేస్తూ ఉంటే బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది పని కూడా. ఇలా మనకి పానకం కూడా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక గ్లాసులో తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. అలానే వడపప్పు కోసం ముందుగా ఇలా పెసరపప్పు నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఒక వన్ అవర్ నానబెడితే సరిపోతుందండి. దాంట్లో ఉన్న వాటర్ అంతా వంచేసేసుకుంటే ఇప్పుడు దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుని పెట్టుకుందాము. చలిమిడి అనేది కొంతమంది పెడతారు, కొంతమంది పెట్టారు కదా. చలిమిడి కూడా పెట్టేటట్టయితే ఇలా చలిమిడి కూడా నైవేద్యంగా పెట్టుకుని ఇలా మనకి పానకము, వడపప్పు, అలానే మిడి ఇవన్నీ ఇలా ముందుగానే రెడీ చేసేసి పెట్టుకుంటే చాలా సింపుల్.
ఈజీగా కూడా మనకైతే ఇవన్నీ రెడీ అయిపోతాయండి. మీరు కూడా ఇంట్లో అయితే ఇలా ఇన్స్టెంట్గా ప్రసాదాలు చేసుకుని శ్రీరామనవమికి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకో వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, for watching.